అందరికీ నమస్కారం. నిన్న ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు కావలి బహిరంగ సభలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన దూషణలు, నిందలు ఎన్నో వేశారు. అబద్దాలు, మోసం, కుట్రలు కలగలిపితే చంద్రబాబు అని ఆయన పచ్చి అబద్దాలు నిన్న సభలో పదే పదే చెప్పడం జరిగింది. తనకి చెప్పుకోవటానికి ఏమీ లేక తన మోసాల్ని చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టి చెప్పిన అబద్ధమే 100 సార్లు చెప్తున్నాడు, 100 మంది చేత చెప్పిస్తా ఉన్నాడు. దీనికి ఒకసారి రాష్ట్ర ప్రజలు మోసపోయారు, అమాయకులు కాదు రాష్ట్ర ప్రజలు. ఈసారి జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈరోజు దోపిడీలు, హత్యలు, అబద్దాలు, నమ్మకద్రోహాలు, మోసాలు, కుట్రలు కలగలిపితే అది జగన్, చంద్రబాబు నాయుడు గారు కాదు. ఆయన లక్షణాలను కప్పెట్టుకోవటానికి ఆయన లక్షణాలను చంద్రబాబు నాయుడు గారికి తగిలించి చెప్పిన అబద్ధమే 100 సార్లు చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అమాయకులు కాదు, ఈసారి మీకు తగిన బుద్ధి చెప్తారు, ఈ విషయం ముందు గుర్తుపెట్టుకోవాలని చెప్పి వారికి తెలియజేస్తున్నా. రెండవది, చంద్రబాబు గారి పేరు చెప్తే గుర్తొచ్చేది ఏమీ లేదంట, ఈ మోసాలంట. ఈ రకంగా జగన్ రెడ్డి నిన్న చెప్పారు. జగన్ రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది ఏంటి? ఒకటి, గొడ్డలి వేటు, హంతకుల్ని కాపాడటం. జగన్ రెడ్డిని చూస్తే గుర్తొచ్చేది రాష్ట్ర ప్రజలకి బాబాయిపై గొడ్డలి వేటు, బాబాయి హంతకుల్ని కాపాడటం అనేది రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు గుర్తిస్తున్నారు. చంద్రబాబు నాయుడిని చెప్తే గుర్తొచ్చేది సైబరాబాద్ నిర్మాణం. ఈరోజు హైదరాబాద్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి పల్లె నుంచి ఒకరు అక్కడ ఉద్యోగం, ఉపాధి పొందుతూ ఉన్నారు హైదరాబాద్లో. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నుంచి, ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి సైబరాబాద్లో 30,000 మంది ఈరోజు ఉద్యోగాలు, ఉపాధి పొందుతున్నారంటే అది ఆంధ్ర రాష్ట్రం నుంచి ప్రతి గ్రామం నుంచి కొంతమంది వెళ్ళి హైదరాబాద్లో ఈరోజు ఉపాధి పొందుతున్నారంటే, వాళ్ళ కుటుంబాలని కాపాడుతున్నారంటే అది గుర్తొచ్చేది సైబరాబాద్ గుర్తొచ్చేది, చంద్రబాబు గుర్తొస్తారు. జగన్ రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది గొడ్డల వేటు, బాబాయ్ హంతకుల్ని కాపాడటం. రెండోది, జగన్ రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది పోలవరంని, అట్లాగే ఆయన సొంత జిల్లాలో అన్నమయ్య డ్యామ్ని ఇసుక మాఫియా కోసం మొత్తం ముంచేశాడు, బలిపెట్టాడు, అది గుర్తొస్తుంది. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే గుర్తొచ్చేది పోలవరం ర్యాకెట్ స్పీడ్తో 72% పూర్తి చేయటం గుర్తొస్తుంది. నదుల అనుసంధానం చేపట్టి 23 ప్రాజెక్టులు, పట్టిసీమతో సహా 23 ప్రాజెక్టులు శరవేగంగా పూర్తి చేసి 32 లక్షల ఎకరాలకి నీళ్ళు ఇచ్చింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి గుర్తొస్తుంది. జగన్ రెడ్డి పేరు చెప్తే ఈరోజు రాయలసీమ ప్రాజెక్టులన్నింటినీ ఈరోజు నిర్లక్ష్యం చేశాడు. చంద్రబాబు నాయుడు సాగునీటి ప్రాజెక్టుల కోసం 68,000 కోట్లు ఖర్చు పెడితే జగన్ రెడ్డి కేవలం 30,000 కోట్లే ఖర్చు పెట్టి, చంద్రబాబు నాయుడు ఖర్చు పెట్టిన దాంట్లో సగమే ఖర్చు పెట్టి అందులో సగభాగం తినేశారు. ఇది చంద్రబాబు జలయజ్ఞంలో ధనయజ్ఞం గుర్తొస్తుంది జగన్ రెడ్డి పేరు చెప్తే. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఈరోజు తెలుగు గంగ, చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ గారి పేరు చెప్తే తెలుగు గంగ, హంద్రీనీవా, గాలేరు నగరి, స్వర్ణముఖి, సోమశిల స్వర్ణముఖి, అదే రకంగా ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే గుర్తొస్తాయి. మూడవది, జగన్ రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది రాష్ట్ర ప్రజలకి 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 68,000 కోట్ల విద్యుత్ భారాలు బాదుడు గుర్తొస్తుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే విద్యుత్ ఛార్జీలు పెంచకుండా కోతలు లేని కరెంట్ ఇచ్చిన విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు గుర్తొస్తుంది. 15,000 మెగావాట్ల విద్యుత్ ప్లాంట్లని చంద్రబాబు హయాంలో మాత్రమే ప్రారంభించారు. ఈరోజు రాష్ట్రంలో 20,000 మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం ఉంటే అందులో 15,000 మెగావాట్ల విద్యుత్ సామర్థ్యం ఉండే ప్లాంట్లని స్థాపించింది చంద్రబాబు నాయుడు. విద్యుత్ ప్లాంట్ల నిర్మాత ఎవరు, స్థాపించిన నిర్మాత ఎవరంటే చంద్రబాబు పేరు గుర్తొస్తుంది. విద్యుత్ రేట్లు పెంచింది ఎవరంటే జగన్ రెడ్డి పేరు వస్తుంది. అట్లాగే మోటార్లకి మీటర్లు పెట్టి రైతుల మెడకు ఉరి బిగిస్తుంది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి పేరు గుర్తు వస్తుంది. విద్యుత్ రంగాన్ని నాశనం చేసిన వ్యక్తిగా జగన్ రెడ్డి పేరు గుర్తొస్తుంది. విద్యుత్ వెలుగులు నింపిన చరిత్ర చంద్రబాబు నాయుడు పేరుతో గుర్తొస్తుంది. నాలుగవది, విషపూరిత మద్యం పేరు చెప్తే జగన్మోహన్ రెడ్డి పేరు గుర్తొస్తుంది. ఈరోజు విషపూరిత మద్యాన్ని సరఫరా చేస్తూ, ప్రభుత్వ ఆధ్వర్యంలో సరఫరా చేస్తూ, వాళ్లే తయారు చేసి సరఫరా చేస్తూ, జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు సరఫరా చేస్తూ ఈరోజు 35 లక్షల మంది ఆరోగ్యాలని సర్వనాశనం చేశారు. అందులో 30,000 మంది ప్రాణాలు పోయి వారి బాల్య మాంగళ్యాలు మంట కలిసిపోయినాయి. ఈ మద్యం మహమ్మారి వల్ల 30 లక్షల మంది ప్రాణాలు పోయి వారి భార్యలు మాంగళ్యాలు మంట కలిసిన వైనం జగన్ రెడ్డి పేరు చెప్తే గుర్తొస్తుంది. చంద్రబాబు హయాంలో నాణ్యమైన మద్యం తక్కువ రేట్లకే ఇచ్చి స్ట్రిక్ట్గా మద్యం విధానాన్ని అమలు జరిపిన విధానం గుర్తొస్తుంది. అట్లాగే ఐదవది, ఇసుక మాఫియా వల్ల ఈరోజు 1000 రూపాయలకి చంద్రబాబు హయాంలో ట్రాక్టరు ఇసుక వస్తుంటే ఈరోజు ట్రాక్టర్ ఇసుక 5,000కు పెరిగిన విషయం గుర్తొస్తుంది. ఈ ఇసుక మాఫియా వచ్చే జగన్మోహన్ రెడ్డి ఇసుక మాఫియా వల్ల 40,000 మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయిన విషయం గుర్తొస్తుంది. భవన నిర్మాణ రంగం కుదేలు కావటం వలన 125 వృత్తులు వ్యాపారాలు సర్వనాశనం అయిన విషయం గుర్తొస్తుంది. అదే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఉచిత ఇసుక సరఫరా చేసిన విషయం గుర్తొస్తుంది. అట్లాగే డ్వాక్రా మహిళలకి ఇసుక వారి ఆధ్వర్యంలో ఉచితంగా సరఫరా చేసిన విషయం గుర్తొస్తుంది. నెక్స్ట్ ఆరవది, జగన్ రెడ్డి పేరు చెప్తే అమర్ రాజాపై దాడులు, మైలవరం సోలార్ విద్యుత్ ప్లాంట్లపైన దాడులు గుర్తొస్తాయి. అమర్ రాజా పెట్టుబడులు తెలంగాణకి తరిమివేసిన విషయం గుర్తొస్తుంది. అదే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే కరువుసీమ రాయలసీమలో కియా మోటార్ పరిశ్రమ స్థాపించి 5 లక్షలు 10 లక్షలు ఉన్న రైతుల భూములకి 50 లక్షల నుంచి కోటి రూపాయలు భూముల విలువ, రైతుల భూములు విలువ పెంచిన విషయం, వేలాది మంది రాయలసీమ బిడ్డలకి కియా పరిశ్రమలో ఉద్యోగాలు ఇచ్చిన విషయం గుర్తొస్తుంది. అట్లాగే జగన్ రెడ్డి పేరు చెప్తే విశాఖ రైల్వే జోన్కి భూమి ఇవ్వకుండా విశాఖ రైల్వే జోన్ ఏర్పడకపోవటం గుర్తొస్తుంది.
విశాఖలో 40,000 కోట్ల విలువైన ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు కబ్జా చేసిన విషయం గుర్తొస్తుంది. అట్లాగే విశాఖలో ఋషికొండకు బోడిగుండు కొట్టించిన విషయం గుర్తొస్తుంది. అదే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఈరోజు విశాఖలో తుఫానుకు గురైనప్పుడు విశాఖని మొత్తం ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దిన విషయం, అట్లాగే అక్కడికి అనేక పరిశ్రమలు, విశాఖపట్నానికి అనేక పరిశ్రమలు తీసుకొచ్చిన వైనం గుర్తొస్తుంది. విశాఖ నగరాన్ని ఒక ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దిన విషయం గుర్తొస్తుంది. విశాఖను ఒక ప్రశాంతమైన నగరంగా తీర్చిదిద్దిన విషయం చంద్రబాబు గారి పేరు చెప్తే గుర్తొస్తుంది. జగన్ రెడ్డి పేరు చెప్తే విశాఖని కబ్జాలమయం చేసి ఈరోజు అశాంతి నిలయంగా చేసిన వైనం గుర్తొస్తుంది. అలాగే జగన్ రెడ్డి పేరు చెప్తే నవమోసాలు గుర్తొస్తాయి, హత్యలు గుర్తొస్తాయి. 10 రూపాయలు ఇచ్చి పేదల దగ్గర 100 రూపాయలు కొట్టేసిన విషయం గుర్తొస్తుంది. రోజు జగన్మోహన్ రెడ్డి ఎడమ చేత్తో 10 రూపాయలు ఇచ్చి రెండో వైపు ధరలు, పన్నులు, విద్యుత్ ఛార్జీలు, బస్ ఛార్జీలు, అట్లాగే అప్పులు పెంచి ఒక్కొక్క కుటుంబం పైన ఈ 5 ఏళ్లలో 8 లక్షల రూపాయలు భారం మోపాడు ఒక్కొక్క కుటుంబం పైన. వాళ్ళకి తెలియకుండానే, కంటికి తెలియకుండా కాటుకు కొట్టేసినట్టుగా పేదల దగ్గర ఈ ధరల బాధుడితో, విద్యుత్ ఛార్జీల బాధుడితో, పన్నుల బాధుడితో, ఈరోజు అప్పుల బాధుడితో ఒక్కో కుటుంబంపై 8 లక్షల రూపాయలు పేద కుటుంబంపై భారం మోపాడు. వాళ్ళకి ఇచ్చేది గోరంతా, వాళ్ళ దగ్గర కొట్టేసేది పేదల దగ్గర కొండంత. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు కొట్టేస్తూ ఈరోజు నవరత్నాలు కాదు నవ మోసాలు చేశాడు. మోసానికి ఒక ప్యాంటు షర్ట్ వేస్తే అది ఒక జగన్ రెడ్డి రూపంలో కనిపిస్తుందనేది అది గుర్తొస్తుంది. ఆయన లక్షణాన్ని చంద్రబాబు నాయుడికి అంటగట్టి చెప్పిన అబద్ధమే 100 సార్లు చెప్తే నమ్మటానికి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరనే విషయం కూడా తెలుసుకోవాలి. ఆయన ఒక్కడికే కాదు బుర్రుండేది, ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల ప్రజలకు కూడా వాళ్ళకి తెలివి ఉంది. ఆయన ఒక్కడే తెలివి కల్లోడు కాదనే విషయం కూడా ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా జగన్ రెడ్డి పేరు చెప్తే 12 లక్షల కోట్ల అప్పు చేసిన వైనం, లూటీ కోసమే అప్పులు చేశాడు అనే విషయం గుర్తొస్తుంది. ఈరోజు సంక్షేమ పథకాలకి 2 కోట్ల 2.70 lakhs ఇచ్చానని చెప్పి చెప్తున్నాడు. 2,70,000 కోట్లు ఇచ్చానని చెప్పి చెప్తున్నాడు. మరి 12,000 కోట్లు అప్పు చేసావే, ఆ డబ్బంతా ఏమైంది? నువ్వు 2 లక్షల కోట్లు ప్రజలకు ఇస్తే 12 లక్షల కోట్లు చేసావు అప్పు, అదేమైంది? పైగా ఈ 2,70,000 కోట్లలో సగం డబ్బు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు, నువ్వు ఇచ్చిన డబ్బు కాదు.
నువ్వు రైతు రుణమాఫీకి, నువ్వు ఈరోజు రైతు భరోసాకి 7,500 కోట్లు నువ్వు రాష్ట్రం డబ్బులు ఇస్తే కేంద్రం 6,000 కోట్లు ఇస్తుంది. అదే రకంగా రేషన్ బియ్యానికి వాళ్ళు 89 లక్షల రేషన్ కార్డులకు వాళ్ళు ఇస్తే నువ్వు ఇచ్చేది 60 లక్షల రేషన్ కార్డులకే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేది. ఈ రకంగా చూస్తే మొత్తం డీబీటీకి ఇచ్చిన 2,70,000 కోట్లలో సగం డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. నువ్వు ఇచ్చింది 1,30,000 కోట్లే. మరి నువ్వు నీ హయాంలోనే 8 లక్షల కోట్లు అప్పు చేసావు కదా. నువ్వు డీబీటీకి ఇచ్చిందంతా పోతే 1,30,000 కోట్లే కదా. కొరవ డబ్బంతా ఏమైనాయి జగన్మోహన్ రెడ్డి? ఇది మోసం కాదా? నవమోసం కాదా? అదే చంద్రబాబు నాయుడు గారు సప్లా నిధులు దారి మళ్లించకుండా 3 లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చి ఒక ఎస్సీ ఎస్టీ డ్రైవర్కి ఇన్నోవా కారు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఎస్సీ ఎస్టీలకి ఇన్నోవా కారు గుర్తొస్తుంది. నీ పేరు చెప్తే నువ్వు ఆ పథకాన్ని రద్దు చేసి డ్రైవర్కి 10,000 చేతిలో పెట్టావు. డ్రైవర్కి 10,000 చేతిలో పెట్టి వాహన మిత్ర అని చెప్పి మద్యం రేట్లు పెంచి, డీజిలు అదే రకంగా పెట్రోల్ ధరలు పెంచి, గ్రీన్ ట్యాక్స్ పెంచి ఈరోజు అదే డ్రైవర్ దగ్గర సంవత్సరానికి 1,00,000 కొట్టేస్తున్నాం. 10,000 డ్రైవర్కి వాహన మిత్ర పేరుతో ఇచ్చి పెట్రోలు, డీజిలు, గ్రీన్ ట్యాక్స్ రేట్లు, మద్యం రేట్లు, పోలీస్ జరిమానాలు పెంచి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఒక డ్రైవర్ దగ్గర కొట్టేస్తున్నాం. అంటే పేదల్ని నిరుపేదల్ని చేసి వాళ్ళని ఓటు యంత్రాలుగా మారుస్తున్నావు. అదే చంద్రబాబు నాయుడు గారు పేదలకి ఇన్నోవా కారు ఇచ్చి ఒక డ్రైవర్ని ఓనర్గా తయారు చేశాడు, సొంత కాళ్ళపై నిలబెట్టాడు. పేదల్ని సొంత కాళ్ళపై నిలబెట్టి అభివృద్ధి చేసిన చంద్రబాబు పేదలకి విదేశీ విద్య ఇచ్చి వాళ్ళని అభివృద్ధి చేసి సొంత కాళ్ళపై నిలబెట్టిన చంద్రబాబు పేదల పెన్నిది, నువ్వు పేదల బాంధవుడివి, మోసగాడివి. అందువల్ల మీ మోసాల్ని, మీ హత్యల్ని, మీ అబద్ధాల్ని చంద్రబాబు నాయుడు కంటగట్టి చంద్రబాబు నాయుడు పేరు చెప్తే గుర్తొచ్చే ఏమీ లేవంట. ఇవన్నీ అభివృద్ధి అంతా చంద్రబాబు నాయుడు సొంత కాళ్ళపై నిలబడే సంక్షేమం అంతా పేరు చెప్తే చంద్రబాబు నాయుడు పేరు గుర్తొస్తుంది. పేదలను నిరుపేదలుగా మార్చి నవమోసాలు చేస్తున్న విషయం ఈరోజు నీ పేరు చెప్తే గుర్తొస్తుంది. హత్యలు ఇవన్నీ కూడా హంతకులను కాపాడేది నీ పేరు చెప్తే గుర్తొస్తుంది. ఈ విషయాలన్నీ ఇక నుంచి ఎల్లకాలం నువ్వు పేదలను మోసం చేయలేవు. ఇక నుంచైనా నువ్వు చేసిందేమన్నా ఉంటే చెప్పుకో అని ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి మీద అబద్దాలు చెప్పి ఒక బూచిగా పెట్టుకుని ఎల్లకాలం ఇంకా నువ్వు అధికారం కొనసాగటం సాధ్యం కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి వారికి చెప్తున్నా. అట్లాగే చంద్రబాబు నాయుడు అట్టగే జగన్ రెడ్డి గారి పాలేరు ఈరోజు అంబటి రాంబాబు వచ్చి చంద్రబాబు నాయుడు పైన అవాకులు చవాకులు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిచ్చారు ఈ ఆంబోతు రాంబాబు ద్వారా. ఆంబోతు రాంబాబు గారు ఆయనేమో డ్యాన్సులు చేస్తాడంట, చంద్రబాబు నాయుడు డ్యాన్సులు అన్నీ సరైన డ్యాన్సులు కాదంట, ఆయన డ్యాన్స్ మాత్రం సరైన డ్యాన్స్ అని చెప్పి ఈరోజు చెప్తూ ఉన్నాడు. అంబటి రాంబాబు, నువ్వు చేసే డ్యాన్స్ నీది సరైన డ్యాన్స్ కాదు, కామకేళి డ్యాన్స్ నీది. గుర్తుపెట్టుకో అంబటి రాంబాబు గారు, నువ్వు చేసే డ్యాన్స్ సరైన డ్యాన్స్ కాదు, నీది కామకేళి డ్యాన్స్. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం వివిధ పార్టీలతోటి డ్యాన్స్ చేస్తున్నాడు. ఆయన 24 గంటలు కష్టపడేది రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలుగువాడిని మొనగాడిని చేయటం కోసం, తెలుగువాడిని దేశంలో నెంబర్ 1 చేయటం కోసం చంద్రబాబు నాయుడు డ్యాన్స్ చేస్తున్నాడు. నువ్వు చేసే డ్యాన్స్ కామకేళి డ్యాన్స్. చంద్రబాబు నాయుడు గారి డ్యాన్స్ని నీ డ్యాన్స్తో పోలుస్తావా? అందువల్ల మీ అబద్ధాలకి, మీ బెదిరింపులకి భయపడే రోజులు చెల్లాయి. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ వీరి జగన్మోహన్ రెడ్డి యొక్క ఈరోజు ముఠా మోసాల్ని, అబద్ధాల్ని, హత్యా రాజకీయాల్ని నిరసించి మొత్తం ఆబాల గోపాలం చంద్రబాబు నాయుడు గారికి హారతలు పడుతున్నారు. ఈరోజు అడ్రస్ లేకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో నీ గుణపాఠం చెప్తారు. మొత్తం నిన్ను నమ్మలేక నీ దగ్గరుండే వాళ్ళు ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం వైపు నీ కార్యకర్తలు, నీ అనుకుండే ప్రజలు, నీ అనుకుండే నాయకులు పెద్ద ఎత్తున ఈరోజు తెలుగుదేశానికి వైపు వస్తున్నారు. ఈరోజు మొత్తం ఘోరాతి ఘోరంగా ఓడిపోయే పరిస్థితి వచ్చింది మీకు. దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి మళ్ళీ ఏదేదో వైకాపా రికవర్ అవుతుందంట, తెలుగుదేశం వెనకబడుతుందంట అని ఒక మైండ్ గేమ్. తెలుగుదేశం వెనకబడుతుంటే నువ్వు నీ పార్టీ అగ్రనాయకులే ఈరోజు ఎందుకు వస్తున్నారు? నీ సర్వేలన్నీ వాళ్ళకి తెలుసు, అందుకనే తెలుగుదేశంలోకి వస్తున్నారు. నీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వస్తున్నారు. నీ అనుకుండే కార్యకర్తలు అందరూ ఇక్కడికి వస్తున్నారు, నీ అనుకుండే ప్రజలందరూ ఇక్కడికి వస్తున్నారు. ఎందుకని? నీ అసలు సర్వేల సంగతి వాళ్ళకి తెలుసు. నువ్వు మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను తరిమి కొట్టడానికి సిద్ధం అవుతున్నారు. ప్రజల్లో నీకు ఏమీ లేదు, ఊడిపోతుంది అనే సంగతి తెలిసే తెలుగుదేశంకి వస్తుంటే మళ్ళీ మాయ మాటలతోటి మైండ్ గేమ్ తోటి ఏదో మళ్ళా రికవర్ అవుతుంది అన్నట్టుగా మొత్తం అబద్ధాలు నువ్వు చెప్తున్నావు. అవన్నీ కూడా ప్రజలు నీ మోసాలకు ఆల్రెడీ ఒకసారి నీ మోసాలకి నీ బుట్టలో పడి మోసపోయారు. రాష్ట్రం అంతా కొల్లేరైపోయింది. ఇక నుంచి నువ్వు చేసే జిమ్మిక్కులు, నీ మైండ్ గేములు, నీ దౌర్జన్యాలు, నీ నటన, అబద్దాలు నటన, అటగే నీ శవ రాజకీయాలు వీటన్నిటికి కూడా భూస్థాపన చేస్తారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకొని మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, సంక్షేమ పదంలో ముందుకు తీసుకెళ్ళటానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనే విషయం కూడా మీరు అర్థం చేసుకొని ఇక నుంచి మీరు ఏదైనా చేసింది ఉంటే ప్రజలకు చెప్పండి. కానీ ఈ అవాకులు చవాకులు మాత్రం కట్టిపెట్టకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.